సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము. ప్రవృత్తి మార్గము, నివృత్తి మార్గము. పంతొమ్మిది ఒకటి రెండు వేల నాలుగవ సంవత్సరమున శ్రీ దత్తస్వామి వారు ఇచ్చిన దివ్య సందేశము. ప్రవృత్తి మార్గము ఇందు ధర్మమే ప్రధానము. ఇది జీవునికి మరి యొక్క జీవునికి మధ్య విషయము. దానము, కరుణ చూపుట, దయాగుణము కలిగియుండుట, అందరికీ ఉపయోగపడుట ఇందలి ముఖ్య విషయములు. ప్రవృత్తిలో చిట్ట చివరి కొన ధర్మము. దానము, కర్మ సన్యాసము, కర్మఫల త్యాగము ఇవి అన్నియు ప్రవృత్తి మార్గములే. దీనిని పితృయానం అంటారు. అంతా ధర్మతత్వము కలిగియుండుటయే లక్షణము. దీని వలన ఏమి ఫలము లభిస్తుంది అంటే స్వర్గలోక భోగము అనంతరము మర్త్యలోకములో జన్మించుట. ప్రవృత్తి అనిత్య ఫలాన్ని ఇస్తుంది. ఉదాహరణకు శ్రీకృష్ణుడు ధర్మరాజుతో అశ్వత్థామా హతః అని చెప్పమన్నాడు. ధర్మరాజు అట్లు చెప్పుటకు ఒప్పుకొనలేదు. అది అధర్మమన్నాడు. శ్రీకృష్ణుడు సాక్షాత్తు పరమాత్మ గదా, అయినా వినలేదు. పరమాత్మ కంటే ధర్మానికే ఎక్కువ విలువనిచ్చాడు. ఇదే ప్రవృత్తి మార్గము. అధర్మానికి ధర్మానికి పోటీ వచ్చినప్పుడు ధర్మానికే పెద్ద పీట వేయాలి. అదే ధర్మానికి పరమాత్మకు పోటీ వచ్చినప్పుడు పరమాత్మకే పెద్ద పీట వేయాలి. కానీ ధర్మరాజు ధర్మానికే పెద్ద పీట వేశాడు. ఆ కారణము చేత స్వర్గలోకానికే వెళ్ళగలిగాడు. ఇదే ప్రవృత్తి మార్గము. మరి ఒక ఉదాహరణ. వారధి కట్టు సమయంలో సముద్రములో బండరాళ్లు వేస్తున్నారు వానరులు. కానీ అవి మునిగిపోతున్నాయి.
దానితో వాళ్ళు ఇది భగవంతుని కార్యమని మరచిపోయి పామరుల వలె ఆ పనిని ఆపివేసి వచ్చి కూర్చున్నారు. కానీ ఒక ఉడత మాత్రము ఇసుకలో పొర్లి ఆ ఇసుక రేణువులు నీటిలో మునిగిపోతున్నప్పటికీ ఇది భగవంతుని కార్యము అనే పూర్తి విశ్వాసముతో తన పనిని ఆపకుండా చేస్తూనే ఉంది. అందుకే శ్రీరాముడు ఉడతను నిమిరాడు, కానీ వానరులను కాదు కదా. ఇదో ఉదాహరణ. వానరులు ప్రవృత్తి మార్గములో, ఉడత నివృత్తి మార్గములో ఉన్నట్లే కదా. ప్రవృత్తి మార్గము చాలా సులభ మార్గము. జీవుడు ధర్మబద్ధుడు, ధర్మక్షేత్రే కురుక్షేత్రే అని భగవద్గీత ప్రవృత్తి మార్గముతోనే ప్రారంభించినది. నివృత్తి మార్గము నివృత్తి మార్గము పరమాత్మకు జీవునికి మధ్య సంబంధము. ఇక్కడ ధర్మము కంటే పరమాత్మ ఎక్కువ. నివృత్తి మార్గములో పరమాత్మ పరీక్ష పెడతాడు. ఆ పరీక్షలో నీ యొక్క ప్రేమ ఎంత అని పరీక్షించబడుతుంది. కావున ధర్మాన్ని అతిక్రమించినదే ప్రేమ. ప్రేమ చేతనే, శరణాగతి చేతనే నివృత్తి సాధించాలి. నివృత్తి మార్గము చాలా కష్టమైనది, ఇరుకు మార్గము, ముళ్ళబాట. స్వామి మీద పరిపూర్ణమైన విశ్వాసము ఉండాలి. సర్వస్వ శరణాగతి చేయాలి. నివృత్తిలో చిట్ట చివరి కొస భగవంతుడే. ఇది శాశ్వత ఫలాన్ని అందిస్తుంది. ప్రేమ, శరణాగతి, విశ్వాసము నివృత్తిలో లక్షణాలు. ఇదే దేవయానము. దీని ఫలము శాశ్వత బ్రహ్మలోకము. బ్రహ్మలోక ప్రధానము స్వామి చేతులలో ఉన్నది. ఉదాహరణకు ఉడత విశ్వాసము ఎంతో గొప్పది. అందుకే శ్రీరాముడు నిమిరాడు. గోపికలు నివృత్తి మార్గములో తరించారు. మునిపత్నులు శ్రీకృష్ణునికి యజ్ఞము పూర్తి కాకముందే భోజనము సమర్పించి నివృత్తి మార్గములో తరించారు. భగవద్గీతలో చివర నివృత్తి బోధించారు. శ్రీకృష్ణ భగవానుడు సర్వధర్మాన్ పరిత్యజ్య అని. ఇది పరమాత్మను చేరే స్వచ్ఛమైన మార్గము. సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు.
అందుకే జ్ఞాన యజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారంలో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.